రాష్ట్ర రవాణా శాఖ ఆధ్వర్యంలో మంగళవారం హిందూపురంలో ఏర్పాటు చేసిన రోడ్డు భద్రత వారోత్సవాల్లో సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పాల్గొన్నారు ఈ సందర్భంగా బాలయ్య హెల్మెట్ పెట్టుకుని బుల్లెట్ బండి తోలారు రోడ్డుపై ప్రయాణించే వాహనదారులు జాగ్రత్తలు పాటించాలన్నారు ముఖ్యంగా ద్విచక్ర ద్విచక్ర వాహనాలు తోలేవారు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని సూచించారు మద్యం సేవించి వాహనాలు తోలరాదన్నారు ఈ కార్యక్రమంలో స్థానిక ప్రాంతీయ రవాణా శాఖ అధికారి కరుణాసాగర్ రెడ్డి ఎంవీఐలు వరప్రసాద్ ఉదయ్ కుమార్ జయశ్రీ పోలీస్ ఇన్స్పెక్టర్లు జనార్దన ఆంజనేయులు అబ్దుల్ కరీం రాజగోపాల్ నాయుడుతో పాటు శాఖ కార్యాలయం అధికారులు చైతన్య బాలాజీ ఎస్ఐలు ఇతర సిబ్బంది పాల్గొన్నారు సరే అలా అంటే ఒకసారి ఇవ్వండి సార్ క్యాబ్ ఇవ్వండి హెల్మెట్ ఇవ్వండి ఓకే అండి అదే అందరికీ నమస్కారం ఈరోజు ప్రభుత్వం అవసరాలతో కూడా జరుగుతుంది ఈ యొక్క భద్రతా వారోత్సవాలు ముఖ్యంగా ఏంటంటే డ్రైవింగ్లో మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ చూస్తున్నాం మనం ఎన్నో యాక్సిడెంట్ జరుగుతున్నాయి అయితే అంతా టౌన్స్లో అయితే సిటీస్లో అయితే ముఖ్యంగా ఏంటంటే ఒకటి స్పీడ్ స్పీడ్ నియంత్రించాలి మనం అలాగే రూల్స్ పాటించాలి సిగ్నల్స్ సిగ్నల్స్ పాటించాలి అలాగే ఓవర్ స్పీడింగ్ అదొకటి మనం కంట్రోల్లో ఉండాలి అండ్ ముఖ్యంగా ఈ డ్రింక్ అండ్ డ్రైవ్ పంగు కొట్టేసో లేకపోతే ఇంకొకటి అవగాహన ఏంటంటే ఈ మార్గద్రవ్యాలు ఇంకొక పెట్టిగా చేసింది వరకు అలా సంస్కృతిని తీసుకొచ్చేసారు సమాజంలో ఇద్దరు ప్రభుత్వం దాన్ని ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చాలా కఠిన నిర్ది నిర్దిష్టమైన చర్యలు తీసుకుని వాళ్ళ మీద అనేటువంటి అటువంటి జరగకుండా ఎక్కడ దొరకకుండా సప్లై చేసేవాడిని వాళ్ళని వాళ్ళ మీద కఠినమైన యాక్షన్ తీసుకుంటూ పోలీస్ కఠినంగా వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు దానికి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అలాగే ముఖ్యంగా మెయిన్గా ఈ బైక్ డ్రైవ్ చేసే వాళ్ళు వాళ్ళ హెల్మెట్లు ధరించాలి అలాగే అది తప్ప మనాది కావకపోవచ్చు అవతరాలు కావచ్చు లేకపోతే మంది మంది కూడా తప్పు కావచ్చు ఏదైనా కొంచెం మనం జాగ్రత్తగా అది ఇప్పుడు ఈ మేరర్స్ ఉన్నాయి చూసుకుంటూ అలాగే ఎస్పెషల్ కార్ డ్రైవ్ చేసే వాళ్ళము సీట్ బెల్ట్స్ చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా పాటించి ఎటువంటి యాక్సిడెంట్స్ వాటి ఉంది కాకుండా ఉండాలిగా ఈ ఈమె కూడా బాధ్యత ఉంది శిక్షణ ఉంటే కేంద్ర దాని యాక్షన్ తీసుకోవడం ఉంటుంది కౌన్సిలింగ్ ఉంటుంది లేకపోతే లైసెన్స్ రద్దు చేయడం జరుగుతుంది ప్రాణం పోతుంది ప్రాణాలే పోతాయి ప్రాణం పోతే మధ్య కొంచెం అనుకరించడం ఎక్కువైపోయింది అనుకరించడం వేరే సంస్కృతి అన్ని మనం తీసుకొచ్చి మన మన పైన ముందుకుని పిచ్చా విడిగా ఏవి పాటించకుండా అయితే ఏంటి ఏది పాటించకుండా మైక్స్ చేయడం అర్ధరాత్రులు ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ సీసీటీవీలు ఇవన్నీ కూడా అరేంజ్ చేసి ట్రాఫిక్ పోలీస్ కూడా చాలా ఎవరైతే అతికింపిస్తున్నారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం అది జరుగుతుంది ఈ సందర్భంగా ప్రభుత్వం కఠినమైన చర్యలు ప్రవేశపెట్టడం దానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాటి మీద వాటిని ఇంప్రిమెంట్ చేయడం ఎంతో హర్షకరణ విషయం అందరిని కూడా నేను అందరికి వెనుభవం చేసుకునేది ఏంటంటే అన్ని అలాగే రూల్స్ పాటించండి అలాగే బైక్ తోడేటప్పుడు హెల్మెట్ ధరించండి అలాగే కారు వాహనాలు కార్లు డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎప్పుడు సీట్ బెల్ట్ ధరించండి ఓకే లైఫ్ ఇస్ వెరీ వాల్యుబుల్ జీప్తో మనం కూడా ఈ సమాజానికి ఉపయోగపడేలా మేము నష్టపెట్టుతాం దానికోసం మనం బతికాలం అనుకో అంతే కానీ అనుసరించడం మన ప్రాణాలు పడంగా పెట్టి ఏదో విన్యాసాలకి ఎవరికో చూపించుకోవడానికో లేకపోతే ఈ మధ్య ఇందులో చేసి చేసే ఫీట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసుకోవడం ఇది కాదు జీవితం అనేది నచ్చుకుంటు వినిపోయినది సో అందరం ఆల్ ద రూల్స్ అండ్ లైఫ్ మీరు